సత్యశోధన అర్జీదార్ శక్తి కార్యక్రమానికి అనుసరిస్తున్న వారందరికీ కృతజ్ఞతలు. సామూహిక, వ్యక్తిగత సమస్యలపై దాఖలయ్యే అర్జీలపై ప్రశ్నించే అర్జీదార్ శక్తికి మీరిచ్చే మద్దతు స్వరాజ్యమనే సురీ సుదీర్ఘ లక్ష్యాన్ని చేర్ చేరడానికి తొలి అడుగు కావచ్చు. ఈరోజు మన దగ్గర ఉన్న అర్జీని గురించి తెలుసుకుందాం. బాపట్ల జిల్లా బాపట్ల మండలం మండల పరిధిలోని పడమర బాపట్ల గ్రామ ఏరియాలో నాకు ఇరవై ఎనిమిది సెంట్లు గరువు భూమిని దస్తావేజు నెంబర్ ఐదు వందల ఇరవై రెండు బై రెండు వేల పన్నెండుతో ఇరవై ఏడు ఒకటి రెండు వేల పన్నెండున రిజిస్టర్ పొందినాను. సదరు రిజిస్టర్ కాబడిన దస్తావేజు సర్వే నెంబర్ రెండు వందల ఆరు బై నాలుగుగా తప్పుగా నమోదైనది. ఈ విషయాన్ని గ్రహించి అప్పటి గౌరవ తహసీల్దార్ గారికి నా భూమిని సర్వే చేయించి సర్టిఫికేట్ మంజూరు చేయవలసిందిగా కోరి ఉన్నాను. తహసీల్దార్ వారి ఉత్తర్వుల ప్రకారం సర్వేయర్ గారు నా భూమి వద్దకు వచ్చి సర్వే నిర్వహించి నా భూమి పడమరగా పడమర బాపట్ల గ్రామ సర్వే నెంబర్ నూట తొంభై మూడు బై తొమ్మిది నందు ఇరవై ఇరవై రెండు సెంట్లు భూమి ఉన్నదని, సర్వే నెంబర్ నూట తొంభై నాలుగు బై రెండు నందు ఆరు సెంట్లు వెరసి రెండు నెంబర్ల తాలూకు ఇరవై ఎనిమిది సెంట్లు భూమి ఉన్నదని ధృవీకరించి ఉన్నారు. వారు ఇచ్చిన సర్టిఫికేట్ ప్రకారం నా దస్తావేజుకు సవరణ దస్తావేజు వ్రాయించి బాపట్ల సబ్ రిజిస్ట్రార్ వారి ఆఫీసులో మరలా రిజిస్టర్ పొంది సర్వే నెంబర్ను సరిచేసుకుని ఉన్నాను. షెడ్యూల్ భూమి నా స్వాధీనంలో ఉండగా బాపట్ల మండలం బాపట్ల నివాసి అయిన ఓ వ్యక్తి తనకు పిత్రార్జితముగా సంక్రమించిన ఆస్తిగా ఆన్లైన్లో నా భూమిని నమోదు చేసుకుని ఉన్నారు. అక్రమంగా పడమర బాపట్ల విఆర్ఓ డబ్బులు తీసుకొని వారి పేరున ఆన్లైన్ చేసి ఉన్నారు. సదరు విషయమును శ్రీయుత జిల్లా కలెక్టర్ గారి స్పందన కార్యక్రమంలో పన్నెండు రెండు రెండు వేల ఇరవై నాలుగున బీపీటీగా అర్జీ దాఖలు చేసి ఉన్నాను. సదరు విషయము గురించి విఆర్ఓ గారు నాకు ఏ విధమైన వివరణ ఇవ్వకుండా ముప్పై రోజుల్లో నా పిటిషన్ క్లోజ్ చేసినారు. సదరు పిటిషన్ గురించి తర్వాత నేను విఆర్ఓ గారిని కలిసి అడుగగా, నేను ముప్పై రోజుల్లో క్లోజ్ చేసేస్తాను, ఎన్ని పిటిషన్లు పెట్టినా నేను చెయ్యను, ఇది నా పద్ధతి అన్నారు. కావున పై తెలిపిన భూమికి అక్రమంగా ఆన్లైన్ చేయించుకున్న వారి పేర్లను తొలగించి నా పేరును ఆన్లైన్ చేయ ప్రార్థన. ఇది ప్రజా సమస్యల పరిష్కార వేదికలో దాఖలైన అర్జీ. మన ఆస్తులు రిజిస్ట్రేషన్ సమయంలోనే సర్వే నెంబర్పై ఎంత జాగ్రత్తతో వ్యవహరించాలని ఈ అర్జీ మనకు తెలియజేస్తుంది. ఇదే అదునుగా భావించి సంబంధిత విఆర్ఓ డబ్బులు తీసుకొని ఇతరుల పేర్లను ఆన్లైన్ చేశాడా అనేది విచారణలో తేలవలసిన విషయం. ధన్యవాదములు.